అంటే ఒకవేళ ఈ పరిస్థితులకి, ఈ కష్టాలకి, ఈ పోరాటాలకి తట్టుకోలేక బాబోయ్ నా వల్లగా దగ్గర నుంచి ఇంతకాలం ఇది చేశాను కానీ ఇంకా చేయలేని వెనక తీస్తే నశించిపోతాం. కానీ లేదు, దేవుడు నమ్మదగిన వాడు ఎట్లాగైనా కాపాడుతాడని విశ్వాసము కలిగిన వారమైతే మన ఆత్మను కాపాడుకోగలుగుతాం. మన అల్టిమేట్ గోల్ ఏంటి? శరీరాన్ని కాపాడుకోవటం, ఆస్తులు కాపాడుకోవటం కాదు కదా, ఆత్మను కాపాడుకోవటమే కదా. ఒకడు సర్వలోకమును సంపాదించుకున్న ఆత్మను పోగొట్టుకుంటే, ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం అని చెప్పిన వచనంలో సర్వలోకం కంటే నీ ఆత్మ కాస్ట్లీ అనే కదా చెప్పడం. అక్షరము చంపును అనే వచనాన్ని జ్ఞాపకం చేసుకుని అక్షరార్థాన్ని పట్టుకుని గాబరా పడిపోయి ఏదో ఒక అర్థానికి వచ్చేసి ఫిక్స్ అయిపోయి అదే నమ్మేసి చెప్పేసి కంగారు పడొద్దని ఒకటికి రెండు సార్లు.